నమస్కారం, welcome to my channel friends. S B I అకౌంట్ ఉన్న వారికి గుడ్ న్యూస్ రేపటి నుండి అమలు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దేశంలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకు అయిన భారతీయ స్టేట్ బ్యాంకు శుభవార్త చెప్పింది. ఎంపిక చేసిన టెన్యూర్లపై రుణ ఆధారిత వడ్డీ రేట్లను తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. దీనినే marginal cost of funds based lending రేట్లు అంటారు. అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొద్ది రోజుల కిందట కీలక రెపో రేటును స్థిరంగానే ఉంచుతున్నట్లు ప్రకటించినప్పటికీ ఇప్పుడు మాత్రం ఎస్బీఐ రుణ రేట్లను తగ్గించి కస్టమర్లకు ఉపశమనం కలిగించిందని చెప్పవచ్చు. గరిష్టంగా ఐదు బేసిస్ పాయింట్ల వరకు వివిధ టెన్యూర్లపై ఇప్పుడు ఎంసీఎల్ఆర్ రేట్లను తగ్గుతాయని పేర్కొంది. సవరించిన వడ్డీ రేట్లు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేను నుంచే అమల్లోకి వస్తాయని బ్యాంకు స్పష్టం చేసింది. వడ్డీ రేట్లను సవరించిన తర్వాత ఇప్పుడు ఎస్బీఐలోని ఎంసీఎల్ఆర్ రేట్లు కనీసం ఏడు పాయింట్ తొంభై శాతం నుంచి గరిష్టంగా ఎనిమిది పాయింట్ ఎనభై ఐదు శాతంగా ఉన్నాయి. అంతకుముందు ఇది ఏడు పాయింట్ తొంభై ఐదు శాతం నుంచి ఎనిమిది పాయింట్ తొంభై శాతంగా ఉండేవి. ఇక ఎంసీఎల్ఆర్ రేట్లు తగ్గడంతో ఈ ఎంసీఎల్ఆర్తో లింక్ అయి ఉన్నటువంటి బ్యాంక్ లోను వడ్డీ రేట్లు తగ్గుతాయి. దీంతో కట్టాల్సిన ఈఎంఐ కూడా తగ్గుతుందని చెప్పవచ్చు. ఇది వినియోగదారులకు ఊరట కల్పిస్తుంది. Thank you for watching this video.